హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే చిన్న vlog అండి. ఏం లేదు, నాకు బుడ్డోడికి Visa కోసం బెంగళూరుకి అయితే వెళ్తున్నాము. ఈ vlog ఎలా జరుగుతుందో ఫుల్ వీడియో తీస్తున్నాను, తప్పకుండా చూసేయండి. Bye bye.
ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఆర్టీసీకి అయితే రాలేదు, కానీ ఇక్కడ ట్రావెల్స్కి కొన్ని కొన్ని చోట్ల దగ్గర వాళ్ళకి స్టాపింగ్స్ ఉంటాయి కదా, మాకైతే ఇంకో స్టాపింగ్ దగ్గర మేము దగ్గరలో ఉండే ప్లేస్కి అయితే మేము స్టాపింగ్ పెట్టుకున్నాము. ఇక్కడికైతే వచ్చేసాము. చాలా ట్రావెల్స్ అయితే వస్తూ ఉన్నాయి. మా బండి అయితే ఇంకా రాలేదు. మా బండి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా బుడ్డోడికి అసలు ఈ ఫస్ట్ టైం కదా నైట్ జర్నీ, ఒకటే నిద్ర వచ్చేస్తుంది. నిద్రపోయేవాడిని తీసుకొచ్చేసాను. మా బండి అయితే వచ్చేసింది, రాము ట్రావెల్స్ అన్నమాట మేము వెళ్తున్నదైతే. ఈ బస్సు అయితే స్లీపర్ బోగి అండి, ఫుల్ స్లీపర్ బోగి ఉంటుంది, ప్లస్ సిట్టింగ్ కూడా ఉంటుంది. మేమైతే స్లీపర్ బోగి అయితే రిజర్వేషన్ చేసుకున్నాము. ఈ బస్ మొత్తం చూడండి ఎలా ఉందో. ఇంకా పోయే కొద్దీ ఈ బస్ మొత్తం నిండిపోయింది, ఒక్క సీట్ కూడా ఖాళీ లేదు. ఇంకా బెంగళూరు అయితే వచ్చేసామండి. అబ్బా కొడుకులు చూడండి నిద్ర లేచేసి అద్దానికి అత్తుకుని పోయినారు. అసలు బుడ్డోడికైతే అసలు నిద్ర పట్టలేదండి. కొత్త ప్లేస్ కదా, అసలు నిద్ర పట్టలేదు వాడికి. మా బస్సులో వాళ్ళందరూ గురకలు పెట్టి నిద్రపోతున్నారు, మేమైతే మేలుకొనే ఉన్నామన్నమాట. మా బుడ్డోడికి వల్ల మా ఆయనకు కూడా నిద్ర లేదు, అసలు నాకు కూడా నిద్ర లేదు. కొత్త ప్లేస్ కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది బుడ్డోడికి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే స్లీపర్ బోగి బుక్ చేసుకోవడం అయితే చాలా బెటరు. సిట్టింగ్ అయితే అంత దూరం వెళ్ళలేరు, స్లీపర్ బోగి అయితే చాలా బెటర్ అండి. మా బుడ్డోడికి అయితే బస్సు అయితే భలే నచ్చింది అనుకుంటా. అసలు ఊరు చూడండి ఎలా చూస్తున్నాడు, కలర్స్ కలర్స్ లైట్లు అవన్నీ కనిపించేటప్పటికి. లాస్ట్ టైం వచ్చేసి విజయవాడకి అయితే వెళ్ళాము మేము పాస్పోర్ట్ గురించి అయితే. ఇప్పుడు బెంగళూరుకి అయితే వెళ్తున్నాం కదా, ఇంకా Visa పర్పస్ కోసము. చూడండి బుడ్డోడు భలే ఆడుతున్నాడు. అయినా కూడా చిన్నపిల్లలు ఎర్లీ మార్నింగ్ భలే యాక్టివ్గా ఉంటారు. నా కొడుకు అయితే అసలు చూడండి ఎలా ఆడతాడు, వాళ్ళ అబ్బతో భలే ఆడతాడు. నా కొడుకుతో ఆడుతూ పాడుతూ అయితే ఇంకా బెంగళూరుకి అయితే వచ్చేసాం కదా. ఇంకా బస్ దిగేసి ఆటో ఎక్కేసామండి. ఆటో బుక్ చేసేసుకున్నాము. చూడండి ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా కూడా ట్రాఫిక్ అయితే ఎంత ఫుల్గా ఉందో. ఇంకా సిటీ లోపల ఇంకా ఎంత ట్రాఫిక్ ఉంటుందో. ఇంకా మార్నింగ్ అయ్యే కొద్దీ అసలు ఎర్లీ మార్నింగ్ టైం ఎంత ఉంది. అన్ని ట్రావెల్స్ బస్సులే. బెంగళూరు సిటీ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు చిన్నప్పుడైతే వచ్చాను, అయినా ఎక్కువ సిటీ లోపలికైతే వెళ్ళలేదు. ఇప్పుడు సిటీ లోపలికైతే వెళ్తున్నాము. అసలు చాలా బాగుంది. అసలు ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందండి. ఎందుకంటే మా ఊర్లో అసలు నెల్లూరులో అయితే ఎండలకి అసలు దెబ్బకి అసలు దిమ్మ తిరిగిపోతుంది, అంత ఎండ ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, అది చెట్లలో అసలు ఎండ అనేది లేదనమాట. ఈ చెట్లు ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ చెట్లు చూడండి, ఈ చెట్ల వల్లే అనుకుంటా ఇక్కడ ఎంత ఎండ వచ్చినా అసలు ఆ ఎండే అనిపించదు, అంత కూల్గా ఉందన్నమాట. నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చిందండి. అసలు చూడండి, అసలు ఎంత బాగుందంటే ఇంకా ఆటోలో వెళ్ళే కొద్దీ బాగా అనిపించింది, భలే ఉంది. మేము బెంగళూరుకి రెండు పనుల మీద అయితే వచ్చామండి. ఫస్ట్ కెమెరా లెన్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ కెమెరా లెన్స్ అయితే తీసేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా టీ తాగేసుకున్నాను. బుడ్డోడైతే నిద్ర లేచేసాడు. ఆ చలికి అస్సలు ఆగలేకపోయామన్నమాట. మేమే పెద్దవాళ్ళకి అంత చలి అనిపించినప్పుడు ఇంకా చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. నా కొడుకు అయితే నేను కాఫీ తాగుతుంటే ఏమైనా పెట్టిద్దేమో నా మమ్మీ నాకు పెట్టకుండా తాగేస్తుంది ఏందని చెప్పేసి నా ఒక లుక్ వేసాడు. అయినా అందరి పిల్లల్లా కాదని నా కొడుకు అయితే అస్సలు బయటకు వస్తే అస్సలు ఇబ్బందే పెట్టాడు. చాలా గుడ్ బాయ్ అనమాట. వాడికి కూడా వేడి వేడి కాఫీ కావాలనుకుంటా. ఇంకా మా వారైతే కెమెరా లెన్స్ అయితే కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా చెకింగ్ అయితే చేస్తున్నారు, ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని చెప్పేసి. ఈ క్లిప్ అయితే కెమెరాలో తీసిందే అండి. చాలా బాగుంది, చాలా వైడ్గా వస్తుంది. ఫస్ట్ పర్పస్కి మేము యూట్యూబ్ కోసం అయితే తీసుకున్నాము. ఈ క్లిప్లన్నీ దీంట్లో కెమెరాలు తీసిన వీడియోస్ ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగుంది. ఫోన్లో తీసేదానికన్నా కూడా కెమెరాలో తీస్తేనే వీడియో క్లారిటీ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ దోశ స్పెషల్ దోశ అంట, ఇక్కడ బెంగళూరు స్పెషల్ దోశ అంట. దీని పేరైతే నాకు తెలీదు, బట్ మసాలా చాలా బాగుంది ఆ దోశలో. ఇడ్లీలు చూడండి అసలు ఎంత పెద్దదిగా ఉన్నాయో. ఆ ఒక్క ఇడ్లీ ఎంత అనుకుంటున్నారో చెప్పండి, 30 రూపాయలు ఆ ఇడ్లీ. ఒక్క ఇడ్లీ ప్లేట్ కాదండి, ఆ ఒక్క ఇడ్లీ 30 రూపాయలు. ఆ ప్లేట్ మొత్తము 60 రూపాయలు అన్నమాట. ఆ దోశ కానీ ఆ ఒక్క ఇడ్లీ కానీ ఒక్క మనిషికి అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా ఈ Visa ఆఫీస్కి అయితే ఓపెన్ చేసి ఉంటారు కాబట్టి ఇంకా 10 అయిపోయింది కదా, ఇంకా అక్కడికైతే బయలుదేరేసాము. ఇంకా 9.
మేము లెన్స్ కోసం వచ్చిన ఏరియా వేరు, మేము వెళ్తున్న ఏరియా వేరు. దానికి ఇక్కడికి చాలా దూరం అన్నమాట. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము. బుక్ చేసేసుకొని ఇక్కడికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక్కడికి ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అండి. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఇంకా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంగ్లీష్ రాని వాళ్ళైతే కొంచెం రిస్క్ ఫేస్ చేయాల్సిందే. ఇంకా ఇక్కడ చూసిన పెద్ద పెద్ద కంపెనీలండి. అసలు చూడండి ఈ బిల్డింగ్ అయితే ఎంత బాగుందో కదా. ప్రతి ఒక్క కంపెనీలో గ్రీన్గా అసలు చెట్లను అయితే భలే రాఫ్టింగ్ చేస్తున్నారండి, భలే పెంచున్నారు. రకరకాల ఫ్లవర్స్తో రకరకాల లీఫ్లోని రకరకాల చెట్లు ఉన్నాయన్నమాట. అంత బాగా డెకరేట్ చేస్తున్నారు ప్రతి ఒక్క కంపెనీలో. చూడండి ఎలా ఉందో అసలు, మొత్తం నీట్గా రోడ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. అసలు చూడండి చాలా బాగుంది కదా అసలు. Not only one company, ప్రతి ఒక్క కంపెనీ ముందు చెట్లు అయితే తప్పకుండా ఉన్నాయండి. అసలు చూడండి ఎక్కడ చూసినా చెట్లే చెట్లు అనమాట. చెట్లని వీళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, అందుకే అనుకుంటా కూల్గా ఉంటుంది ఏరియా మొత్తము. అసలు ఎంత ఎండ వచ్చినా కూడా అస్సలు ఎండ అనిపించదు. వారీజ్ అయితే అస్సలు నిద్రపోలేదండి. నిద్రపోకుండా మొత్తం ఊరు మొత్తం చూస్తున్నాడు. ఇటు తిప్పి అటు తిప్పి మెడ నొప్పి వచ్చేస్తుందేమో వాడికి. అయినా చూడండి అస్సలు బెజారే అనిపించడండి వాడు ఉంటే నాకు. అసలు ఎంత ఇదైనా కూడా కష్టపడినా తీసుకెళ్తాను, వాడు లేకపోతే అసలు బయటికే బయలుదేరను. ఇక్కడికైతే వచ్చేసాము, ఇంకా Visa ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి నా కొడుకు అయితే ఇప్పుడు నిద్రపోతున్నాడు. ఇందాక మొత్తం బాగా అటు ఇటు ఇటు మెడ తిప్పి మరీ చూశాడు ఊరు మొత్తము. తీరా ఇక్కడికి వచ్చే లోపల ఇంక నిద్రపోయాడు. ఇంకా వాళ్ళైతే ఇంకా రాలేదు కదా, ఇంకా సర్లే అని చెప్పేసి వాళ్ళ డాడీ ఏమో ఫోన్ ఏదో చూసుకుంటా ఉన్నారు. నేనైతే మన కొడుకు అయితే నిద్రపుచ్చేస్తున్నాను. నేనైతే వీడియో కూడా తీస్తూ ఉన్నాను, మీకు చూపించాలి కదా మరి. ఈ వీడియోలో మొత్తము చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇదే అనమాట మేము వచ్చిన పని. మేము వచ్చిన పని అయితే అయిపోయింది. Visa క్లియర్ అయితే అయిపోయింది. ఇంకా పోస్ట్లో వచ్చేస్తుంది అని చెప్పేశారు వీళ్ళు, ఆ పాస్పోర్ట్స్ అవన్నీ. ఇంకా పిచ్చాకలి వచ్చేస్తుంది. సమోసా అయితే తినేసాను. నా కొడుక్కి ఏదైనా నేను తింటే ఏదైనా పెట్టిద్దేమో అనుకొని నా కొడుకు అదేగా మాది చూస్తూనే ఉంటాడు. అయినా కొంచెం పెట్టాను. ఇది ఏ బిల్డింగ్ అయితే నాకు తెలీదు సరిగ్గా, నాకైతే కనిపించలేదు. కానీ అసలు ఎంత పెద్ద బిల్డింగ్ అంటే అసలు అంబేద్కర్ బొమ్మ అయితే ఉందన్నమాట. ఏమైనా ప్లేస్ అనుకుంటా ఇది. మాకు లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ అసలు ఫుల్ ట్రాఫిక్ వల్ల ఎటు ఎంట్రన్స్ ఎటు అర్థం కాలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాంలే అనుకొని మేము ఇంకా ఆగలేదు. దాంట్లో కూడా మాకు టైం లేదనమాట. అప్ అండ్ డౌన్ టికెట్స్ అయితే మేము బుక్ చేసేసుకున్నాం కదా, టైం టు టైం అయితే బుక్ చేసేసుకున్నాము. అందుకే మేమైతే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వీడియో అయితే తీస్తాను, అసలు ఏం బిల్డింగ్ ఇది అని చెప్పేసి. చాలా పెద్దదిగా ఉంది అసలు. వచ్చిన పని అయితే చూసేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం కదా. ట్రాఫిక్ చూడండి అసలు బీభత్సంగా ఉంది. ఇంకా మార్నింగ్ అయ్యే కొద్దీ ఇంకా ట్రాఫిక్ అయితే ఎక్కువ అయిపోయింది. ఇక్కడ సైడ్ మొత్తము ఎక్కడ చూసినా కూడా ఫ్రూట్సే అండి. ఫ్రూట్ సలాడ్స్ అమ్ముతారు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఫైనల్గా అయితే మేము ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే ఇంకా వచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఏదో ఇంటర్వ్యూ జరుగుతుందో లేదా ఏదైనా మీటింగ్ అయితే జరుగుతుంది. అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, అందరూ కెమెరాలతో నిండిపోయారు, పోలీసులు కెమెరాలతో. ఏదైనా ఇంటర్వ్యూ అనుకుంటా. ఇంకా ఇక్కడ పావురాలు చూడండి బాగా, అసలు నేనైతే భలే ఎంజాయ్ చేశాను. పావురాలు అవి ఏం తింటా ఉన్నాయి, వాళ్ళకి డిస్టర్బెన్స్ చేసేసాను నేను. నా కొడుకు అయితే కంగారు కడుపులో ఎలా బిడ్డను మోస్తానో నేను అలా మోస్తున్నాను నా కొడుకుని. వాడు అయితే ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఈ బస్ స్టాండ్లో చూడండి ఎన్ని బస్సులు ఉన్నాయో. ఈ బస్సులన్నీ అసలు ఆ డిపోకియో ఎక్కడెక్కడో బస్సులు ఉంటాయి కదా. మా ఏపీ బస్సులు అయితే ఎక్కడున్నాయో మరి ఎత్తుక్కోవాలి. ఈ పావురాలు అయితే అసలు భలే ఉన్నాయి, అసలు ఎన్ని ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఈ పావురాలని వదిలి వెళ్ళబుద్ధి అవ్వడం లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి కాసేపు ఆడుకొని పావురాలతో రెండు క్లిప్పులు వీడియోలు తీసేసుకొని అయితే బస్సు దగ్గరికి అయితే వచ్చేసాము. ఏపీ బస్సులు అయితే సపరేట్గా ఉంటాయి కదా. ఇంకా ఏపీ బస్సులు అయితే మాకు ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి మేము రిజర్వేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము బుక్ చేసుకున్నది Amaravati bus, AP bus, Nellore depot bus అయితే బుక్ చేసేసుకున్నాము. ఈ బస్సు అయితే ఇంకా బయలుదేరే టైం అయితే అయిపోయింది. మేము బస్సు లోపలికి అయితే వెళ్ళిపోదాము.
బాబు
బుడ్డోడైతే షిఫ్ట్ అయిపోయాడు అనమాట, మా వారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను వచ్చేసి వీడియోలు తీసుకుంటా వస్తున్నాను. అమరావతి బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా టైం ఏమైనా ఉంటే సైట్ సీన్స్ మొత్తం చూడొచ్చు. ఇక్కడ మాకైతే ఇంక టైం లేదు. ఏదో ఒక పని ఇండియాకు వచ్చిన తర్వాత అస్సలు టైం ఉండదన్నమాట. ఏ ఒక్కరోజు కూడా వేస్ట్ అవ్వనే అవ్వదు. ఏదో ఒకటి నోట్ చేసేసుకుంటాం కదా, ఈరోజు ఆ పని కంప్లీట్ చేసేసేయాలి అని చెప్పేసి. అందుకే మేము తొందరగా వచ్చిన వెంటనే పని చేసేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. సైట్ సీన్స్ మళ్ళీ సపరేట్గా వచ్చి ఎలాంటి టెన్షన్ లేకుండా సపరేట్గా వస్తే సైట్ సీన్స్ మొత్తం ప్రశాంతంగా చూడగలుగుతాము. అందుకే మేము రిటర్న్ అయితే అయిపోయాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా బస్సు అయితే ఎక్కేసాం కదా. ఇంకా మా సీట్లు అయితే వెనక్కి వచ్చాయి. అంతే, అంత వెనక కాదు, అంత ముందు కాకుండా మేము మిడిల్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా మా వారైతే బస్ మొత్తం వీడియో అయితే తీస్తున్నారు. నేను ఇంకా మా బాబుకైతే నేను ఫీడింగ్ ఇచ్చేసుకొని వాడికైతే పడుకోబెట్టేసి కాసేపు నేను పడుకుంటే నాకు కొంచెం రెస్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేమిద్దరం అయితే పడుకున్నాం. మా వారైతే వీడియోలు తీస్తూ ఉన్నారు. చూడండి అసలు ఎన్ని రకాల బస్సులు ఉన్నాయో, ఎక్కడికెక్కడ వెళ్ళే బస్సులు రకరకాల బస్సులు ఉన్నాయి. అన్ని స్లీపర్ బోగీలే. ఇంకా బెంగళూరు సిటీ మొత్తం దాటేసుకొని ఇంకా లంచ్కి అయితే దిగేసామండి. ఇక్కడ ఏదో హోటల్ ఉంటే ఇక్కడికైతే వచ్చేసాము. చాలా ఆకలి అవుతూ ఉంది అసలు. ఉదయం కూడా రెండే రెండు సమోసాలు తినేసి ఇంకా బస్ టైం అవుతుంది కదా అని చెప్పేసి వచ్చేసాము కదా. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి, హోటల్ కాకుండా ఏమైనా గిఫ్ట్ ఆర్ట్స్ అవన్నీ ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఐస్ క్రీమ్తో సహా. ఏమైనా ఏ ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం అయితే దొరికిద్ది అనమాట. అందుకే ప్రతి ఒక్క బస్సు వాళ్ళు అయితే ఇక తప్పకుండా ఆపుతున్నారు. వాళ్ళ ప్రతి ఒక్కరు తెలిసిద్ది కదా ఏ బస్సు వాళ్ళు ఎక్కడ ఆపుతారు, వాళ్ళకి అందరికి తెలుసు. అందుకే అనుకుంటా ప్రతి ఒక్క బస్సు ఇక్కడ ఆగి లంచ్ చేసుకుంటున్నారు. చాలా బాగుంది అసలు, భలే ఉందన్నమాట. ఏమైనా రిటర్న్ ఈ ఊరికి తీసుకెళ్ళే వాళ్ళు కానీ ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ ఉంది. ఏంటి ఇక్కడ ఇంత కుప్పగా నించున్నారనుకుంటున్నారా? ఫుడ్ కోసం అయితే ఇక్కడ కూపన్స్ తీసేసుకొని అక్కడ వాళ్ళకి ఇస్తే మనకి ఏ ఫుడ్ ఆర్డర్ చేసామో వాళ్ళు ఇలా ఇస్తారనమాట. నేను తింటున్న ప్లేట్ అయితే 180 రూపీస్ అయితే పడింది. కొంచెం రైస్ తక్కువ పడింది, కూరలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అయినా తినేసాను. ఇక్కడ ఇంకా తినేసిన తర్వాత హోటల్ వెనక చూడండి, అసలు ఆవులు, అసలు చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుంది అసలు. ఇక్కడ కూడా కూర్చొని తినొచ్చు అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ అక్కడ ఉంది, తినేసి ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఇంకా మేము వెళ్ళే బస్సు అయితే ఇంకా బస్ అంకుల్ అయితే హారన్ కొడుతున్నారు, రండి రండి అని చెప్పేసి. ఇంకా మేమైతే బయలుదేరేసాము. చూడండి, విష్ణు హోటల్ అంట ఇది. చాలా బాగుందండి. ఫుడ్ కూడా పర్లేదు, తినొచ్చు. ఏదైనప్పటికీ మేము వచ్చిన పని అయితే ఎలాంటి పెండింగ్ లేకుండా జరిగిపోయింది. లాస్ట్ టైం విజయవాడకి వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి పెండింగ్ అయితే లేదు. ఇప్పుడు బెంగళూరుకి వచ్చిన పని కూడా ఎలాంటి పెండింగ్ అయితే లేదని దేవుడి దయ వల్ల. ఇప్పుడు ఒకసారి పెండింగ్ పడితే మళ్ళీ అగైన్ రావాల్సి వస్తుంది. అలా పరిస్థితి అయితే రాలేదు. పెండింగ్ లేకుండా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా తినేసాం కదా, ఇంకా బయలుదేరేస్తున్నాము. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేస్తే ఇంకా డైరెక్ట్ నెల్లూరే అనమాట. లేదా ఎక్కడైనా టీకైనా ఆగొచ్చు. ఇంకా బయలుదేరేస్తున్నాము. ఇంకా బయలుదేరేసిన తర్వాత దగ్గర దగ్గర తిరుపతి దాకా అయితే వచ్చేసామండి. తిరుపతికి వచ్చే కొద్దీ బెంగళూరు కూలింగ్ పోయి ఇంకా సెగ స్టార్ట్ అయిందన్నమాట. ఎందుకు మరి మన ఊర్లో వస్తున్న కొద్దీ ఇంకా సెగ అసలు భరించలేకున్నాము. అసలు ఆ బస్సులో ఏసీ బస్సులో కూర్చున్నా కూడా అది టైప్గా సెగ వచ్చేసిందనమాట. అసలు ఎందుకో తెలియదు అంత సెగ. మన ఊర్లో అంటేనే ఎంత సెగ ఉంటుంది. బట్ మా ఊర్లో అయితే అంత ఏం అనిపించదండి. బట్ ఇక్కడే ఎక్కువగా అనిపిస్తుంది. చూడండి, కొండలు ఎక్కువగా ఉండడం వల్ల లేదా అసలు మనమందరం చెట్లు ఎక్కడ చెట్లు కనిపిస్తే అక్కడ నరికేయడం వల్ల మనకు అర్థం కావట్లేదు. కానీ మన ఊర్లోనే ఎక్కువ ఎండలు ఉన్నాయి. అసలు చాలా నాకైతే భలే నచ్చింది. అసలు ఆ బెంగళూరు వదిలి బుద్ధి అవ్వడం లేదు నాకు. ఇంకా ఎలాగో అలా ఇంకా ఇంటికైతే వచ్చి వెళ్ళిపోతున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఇంకా మేము ట్రావెల్ చేస్తూనే ఉంటాము, వీడియోలు తీస్తూనే ఉంటాము. అసలు ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి. అంతేనండి. మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసామండి.